పండంటి కవల పిల్లలకి జన్మనిచ్చే ముందు లావణ్య త్రిపాఠి మీడియాతో పడ్డ ఇబ్బందిని షేర్ చేసుకుంటూ వచ్చేశారు. అందరికీ తెలిసిన విషయమే, లావణ్య త్రిపాఠి నెలలు పూర్తి చేసుకుందని. ఇప్పటికే తన బేబీ బంప్ ఫోటో కనిపించలేదు. అటువంటి విజువల్స్ ఏమీ పెద్దగా మెగా కుటుంబం షేర్ చేసుకోలేదు. అంటే తను అపోలో హాస్పిటల్కి చేరుకుంటున్న సమయంలో మీడియా వాళ్ళు తీసిన కొన్ని వీడియో క్లిప్స్ ఇప్పుడు నెట్టింట బాగా వైరల్గా మారుతున్నాయి. ఇకపోతే చిరంజీవి ఇండస్ట్రీకి సంబంధించిన అమ్మాయిని ఏమాత్రం పెళ్ళాడొద్దు, ఇంటి కోడలుగా తేవద్దు అంటూ వరుణ్కి కటాఖండిగా చెప్తూ వచ్చినప్పటికీ వరుణ్ మాత్రం మెగాస్టార్ చిరంజీవి మాటని తిప్పికొడుతూ లావణ్యని పంతానికి పోయి పెళ్లి చేసుకున్నాడు. ఇక పెళ్ళయ్యాక అందరి జీవితాల్లానే వరుణ్ది కూడా ఉంటుంది అనుకుంటే లావణ్య త్రిపాఠి వరుణ్ జీవితాన్నే పూర్తిగా మార్చేసింది. ఇండస్ట్రీకి కూడా దూరం అయిపోతా అంటూ క్లారిటీ ఇచ్చేసింది. అలానే వారసుల్ని తెచ్చే పనిలో పడ్డ లావణ్య త్రిపాఠి మొత్తానికి ప్రెగ్నెంట్ కూడా అయిపోయింది మెగా కుటుంబం కోరుకున్నట్లే. ఇకపోతే మెగా ఇంట అందరికీ ఆడపిల్లలే ఎక్కువగా పుడుతూ వచ్చారు. మరి మెగాస్టార్ చిరంజీవి ఇంట మరో బుల్లి వారసుడు రాబోతున్నాడా అన్న ప్రశ్నపై నెటిజన్స్కి అయితే ఒక క్లారిటీ వచ్చేసింది. ఇక పిల్లల్లో మగపిల్లల ఆడపిల్లల అనే విషయం మెగా కుటుంబం ఇంకా షేర్ చేసుకుందే లేదు. అయితే డెలివరీకి ముందు లావణ్య త్రిపాఠి మీడియా సభ్యులతో పడ్డ ఇబ్బంది, అలానే తన నడవలేక ఎంతో ఇబ్బంది పాలవుతున్న కొన్ని విజువల్స్ని సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా నిలిచేలా చేశారు. ఆ టైంలో వరుణ్ కూడా ఎంతో కేర్ఫుల్గా చూసుకుంటూ లావణ్య త్రిపాఠిని చూసుకుంటున్న విధానానికి మెగా కుటుంబం ఉంటా ఉన్న ఫ్యాన్స్ అంతా ఫిదా అయిపోతున్నారు వరుణ్ పైన.